ఫ్రెండ్స్ మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మీరు ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాము రోజు కోయట్లో దినా రేట్ ఎలా ఉందో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో వాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే మన గంట సెమ్లో క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కోయట్లో దినారేట్ అనేది తెలుసు తీసుకోవచ్చు ఒక దినారకు వచ్చిన రెండు వందల డెబ్బై ఒక దినారు నలభై నాలుగు పీల్స్ అయితే ఉంది వెయ్యి రూపాయలకు చూసుకుంటే కనుక మూడు దినర్ల ఆరు వందల ఎనభై నాలుగు పీల్స్ అయితే ఉంది పదివేలకు చూసుకుంటే కనుక ముప్పై ఆరు తిన్నర్లా ఎనిమిది వందల నలభై పీల్స్ అయితే ఉంది ఇరవై వేలకు చూసుకుంటే కనుక డెబ్బై మూడు దిన్నార్ల ఆరు వందల ఎనభై పీల్స్ అయితే ఉంది అలాగే ముప్పై వేలకు చూసుకుంటే కనుక నూట పది దినార్ల ఐదు వందల ఇరవై పీల్స్ అయితే ఉంది అలాగే నలభై వేలకు చూసుకుంటే కనుక నూట నలభై ఏడు దినార్ల మూడు వందల అరవై పీల్స్ అయితే ఉంది యాభై వేలకు చూసుకుంటే కనుక నూట ఎనభై నాలుగు దినార్ల రెండు వందల పీల్స్ అయితే ఉంది లక్ష రూపాయలకు చూసుకుంటే కనుక మూడు వందల అరవై ఎనిమిది దినార్ల నాలుగు వందల పీల్స్ అయితే ఉంది చూసారు కదా ఫ్రెండ్స్ కోయెట్లో ఈరోజు దినార్ రేటు నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి ప్లీజ్ సపోర్ట్ మీ ఫ్రెండ్స్